అరువది మూడవ సర్గము. విశ్వామిత్రుడు మేనకనుజూచి మరులుగొనుట ఫలితముగా తపస్సు భంగమగుట అతడు మరల తీవ్రముగా తపస్సు చేసి మహర్షి యగుట. విశ్వామిత్రుడు వేయి సంవత్సరముల కాలము తపస్సు దీక్షాంత స్నానము చేయగా ఆ మహామునికి తపఃఫలమును ప్రసాదించుటకై దేవతలందరును అచటికి విచ్చేసిరి. పిమ్మట మహాతేజస్వి అయిన బ్రహ్మదేవుడు, ఓ విశ్వామిత్ర, నీకు శుభమగుగాక, నీవు నిష్ఠతో తపఃపరమైన శుభకర్మలను చక్కగా ఆచరించితివి. తత్ప్రభావమున ఋషిని అయితివి. పూర్వము తపస్సు చేసి రాజర్షివి అయితివి. ఇప్పుడు దానికంటెను శ్రేష్టమైన ఋషిత్వమును పొందితివి అని నుడివ్యా పరమేష్టి మరల తనలోకమునకు ఏగెను. అంతటా తేజోమూర్తి అయిన విశ్వామిత్రుడు మరల తీవ్రముగా తపమాచరించెను. ఓ శ్రీరామ! కొంతకాలమునకు పిమ్మట అప్సరసలలో మేటియైన మేనక దేవతలచే పంపబడినదై అచటికి వచ్చి పుష్కరతీర్థములలో జలకములాడసాగెను. మేఘమండలము మధ్య తడుకులీనుచున్న మెరుపు తీగవలె నిరుపమానమైన రూపసౌందర్యముతో ఒప్పుచున్న మేనకను మహాతేజస్వి అయిన ఆ కౌశికుడుగాంచెను. మేనకలావణ్యమును జూచి మరులుగొన్న విశ్వామిత్రుడు ఆమెతో ఇట్లనెను: ఓ సుందరి, నీకు స్వాగతము. ఈన ఆశ్రమమున వసింపుము. కామపరవశుడనైన నన్ను అనుగ్రహింపుము. నీకు మేలగును. అతడిట్లు పలికిన పిమ్మట ఆ శోభనాంగి ఆ ఆశ్రమమున నివసింపసాగెను. ఆమె రాకతో విశ్వామిత్రుని తపస్సు ఉట్టికెక్కెను. ఆ మున్యాశ్రమమునందు మేనక పది సంవత్సరముల పాటు సుఖముగా గడిపెను. ఇట్లు కొంతకాలము గడచిన పిమ్మట దివ్యాంగన వ్యామోహము వలన తన తపస్సు భంగము కాగా అందులకు విశ్వామిత్రుడు మిక్కిలి సిగ్గుపడి ఎంతయు చింతిల్లుచూ శోకమునకులోనయ్యెను. ఓ రఘునందన! అంతటా విశ్వామిత్రుడు కోపోద్రిక్తుడై, ఇది ఎంతయును తీవ్రమైన నా తపశ్శక్తిని వమ్ము చేయుటకై దేవతలు పన్నిన పన్నాగము అని తలంచెను. కామమోహములకు దాసుడనైన నాకు పది సంవత్సరములను ఒక్క దినమువలే గడచిపోయినవి. నా తపస్సునకు తీరని విఘ్నము వాటిల్లినది అని వగచెను. అట్లు మునీశ్వరుడు పశ్చాత్తాపముతో దుఃఖితుడయ్యెను. పిమ్మట అతడు తన ఎదుట భయముతో వణకుచు అంజలి ఘటించి నిలిచియున్న మేనకను గాంచెను. అప్పుడు అతడు ఆ అప్సరసను మృదుమధురవచనములతో, ఇందు నీ తప్పేమీయు లేదు, నేనే కామపరతంత్రుడనై ఈ అపరాధమునకు ఒడిగట్టితిని అని పలికి పంపివైచెను. అనంతరము ఆ కౌశికుడు ఉత్తరదిశయందున్న హిమవత్పర్వతమునకు వెళ్ళెను. యశస్వి అయిన ఆ విశ్వామిత్రుడు వ్రతసమాపన పర్యంతము ఇంద్రియ నిగ్రహము కలిగియుండుటకై జితేంద్రియుడగుటకై కౌశికీ నదీతీరమునకు చేరి నిష్ఠతో తీవ్రముగా తపస్సానర్చెను. ఓ రామ!
హిమవత్పర్వముపై విశ్వామిత్రుడు ఆ విధముగా ఘోరమైన తపస్సు చేయుచుండగా వేయి సంవత్సరములు గడచెను. అంతటా ఆ తపస్విని జూచి దేవతలందరునూ మిగుల కలత చెందిరి. అప్పుడు దేవతలెల్లరునూ ఋషీశ్వరులతో గూడి ఈ కౌశికుడు మహర్షి బిరుదము ను పొందుటకు ఎంతయు అర్హుడు అని భావించి బ్రహ్మకడకేగి ఆ విషయమును ఆయనకు నివేదించిరి. సమస్తలోకములను సృజించువాడైన బ్రహ్మదేవుడు దేవతల వచనములను ఆలకించి తపోధనుడైన విశ్వామిత్రుని ఆశ్రమమునకు విచ్చేసి మృదుమధురముగా ఆయనతో ఇట్లనెను: నాయన కౌశికమహర్షీ, నీకు స్వాగతము. నీ తీవ్ర తపస్సునకు మెచ్చితిని. నీవు ఋషులలో ముఖ్యుడవు. నీకు మహర్షిత్వమును ప్రసాదించుచున్నాను. నీవు మహర్షివి అయితివి. తపస్సంపన్నుడైన ఆ విశ్వామిత్రుడు సర్వలోకేశ్వరుడైన బ్రహ్మదేవుని పలుకులనాలకించెను. అందులకు అతడు పొంగిపోలేదు, కృంగిపోలేదు. పిమ్మట విశ్వామిత్ర మహర్షి జగత్సృష్టికర్తయైన బ్రహ్మకు అంజలి ఘటించి నమస్కరించి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ బ్రహ్మదేవా, నేను దీక్షతో చేసిన తపస్సునకు మెచ్చి మీరు నాకు మహర్షిత్వము ను అనుగ్రహించితిరి. కనుక నేను జితేంద్రియుడనైనట్లు తలంతును. అంతటా బ్రహ్మదేవుడు విశ్వామిత్రునితో, ఓ మహర్షి, ఇంతమాత్రమునకే నీవు జితేంద్రియుడవైనట్లు భావింపవలదు. వికారహేతౌసతి విక్రియంతే ఏషాం నచేతాంసి త ఏవ ధీరాహ కాళిదాసు శాకుంతలము. మనోవికారములను గూర్చు మనస్సును చలింపజేయనట్టి బలీయమైన పరిస్థితులెదురైనప్పుడును చలింపక ఉండువాడే జితేంద్రియుడు, ఇంకను ప్రయత్నింపుము అని పలికి తన లోకమునకు వెళ్ళెను. దేవతలందరను వెళ్ళిపోయిన పిమ్మట విశ్వామిత్ర మహర్షి ఊర్ధ్వబాహువై ఆలంబనములేకయే వాయువును మాత్రమే ఆహారముగా గొనుచు తపస్సు చేయసాగెను. ఆ తపస్వి వేసవి కాలమునందు మండుటెండలలో పంచాగ్ని మధ్యమునను అనగా నాలుగావైపుల అగ్నులను శిరస్సుపై భాగమున సూర్య తపమును భరించుచు వర్షాకాలమున ఎట్టి ఆచ్ఛాదనము లేకుండగను చలికాలమున నీళ్లలో ఉండియు రాత్రింబవళ్లు తపస్సైనర్చెను. ఈ విధముగా అతడు వేయి సంవత్సరములు ఘోరమైన తపమును ఆచరించెను. విశ్వామిత్ర మహాముని కఠోర నియమములతో అట్లు కొనసాగించుచున్న తపస్సును చూచి ఇంద్రాది దేవతలు మిక్కిలి భయాందోళనలకు లోనైరి. అంతట దేవేంద్రుడు రంభ యను అప్సరసను పిలిపించి సకల దేవతల సమక్షమున తమహితము కొరకును విశ్వామిత్రుని తపస్సును భంగపరచుటకును తగువిధముగా ఆమెతో ఇట్లనెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు అరువది మూడవ సర్గము సమాప్తము.